తోడ్పడాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
మినిస్టర్ గారు
అధ్యక్ష, మిరియాల శిరీష గారు, అలాగే సత్యప్రభ గారు, జగదీశ్వరి గారు, కోల లలితకుమారి గారు, గౌతు శిరీష గారు, అదితి గజపతి గారు, ప్రశాంత్ రెడ్డి గారు, మొత్తం 7 గౌరవ సభ్యులు ఇప్పుడు చాలా ప్రశ్నలు అడిగారు అధ్యక్ష. నాకు కొంచెం సమయం ఇస్తే చెప్పేస్తాను అధ్యక్ష.
చెప్పాలి, సమయం కాదు, విపులంగా చెప్పండి, తక్కువలో విపులంగా చెప్పండి.
సార్ అధ్యక్ష, 2019-24లో పూర్తిగా గిరిజనుల తాలూకా పౌష్టికాహారం కానీ, వైద్యం కానీ, విద్య కానీ, రోడ్లు కానీ అన్నీ కూడా నిర్వీర్యం అయిపోయిన సంగతి మనందరికీ తెలుసు అధ్యక్ష. 2019 ముందు ఏవైతే గిరిజనులకు ప్రామాణికాలుగా విద్య, వైద్యం, త్రాగునీరు, సాగునీరు, రోడ్లలో చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆనాడు చేశారో, అదేవిధంగా ఈరోజు కూడా మరలా 2000 గ్రామాలకి 2500 కోట్లతో రహదారి సౌకర్యం ఏర్పాటు చేయాలని గత ఆదివాసీ దినోత్సవం రోజే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు తెలియజేయడం జరిగింది అధ్యక్ష. అలాగే అంగన్వాడీ సెంటర్స్లో ఏవైతే ఉన్నాయో పౌష్టికాహారం లోపం లేకుండా వారందరికీ కూడా ఇంతకు పూర్వం ఏవో రకరకాలుగా పెట్టి, అంటే గిరిగోరు ముద్దలు, ఫుడ్ బాస్కెట్స్ ఇవన్నీ ఇస్తుంటే అవన్నీ కలిపి వాళ్ళ గొప్పల కోసం వైఎస్ఆర్ బేబీ కిట్ అని, వైఎస్ఆర్ పథకం అని ఏవేవో పేర్లు మార్చుకున్నారు అధ్యక్ష గొప్పల కోసం. కానీ పేర్లు మార్చుకొని అవి కేవలం పురుగుల గుడ్లు, పురుగుల చెక్కీలు, విరిగిపోయిన పాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఈరోజు అలాంటి శ్రమ లేకుండా, అలాంటి ఇబ్బంది లేకుండా మళ్ళీ మళ్ళీ పౌష్టికాహారాన్ని పూర్తిగా అంగన్వాడీ సెంటర్స్లో అంగన్వాడీ టీచర్స్ల ఆధ్వర్యంలో మొత్తం అందరికీ ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. 48,000 మంది గర్భిణీలకు, అలాగే పాలిచ్చే తల్లులకు, అంటే వీళ్ళందరికీ కూడా ఈరోజు గర్భిణీలకు మధ్యాహ్నం మనం ఇస్తున్నాం అధ్యక్ష భోజనం. అలాగే వాళ్ళకి ఇంటికే రేషన్ పంపించడం కూడా జరుగుతుంది అధ్యక్ష. అది విపులంగా చెప్పమన్నారు కాబట్టి శిరీష గారు దానికి బియ్యం 3 కేజీలు, అలాగే పప్పు 1 కేజీ, నూనె అర కేజీ, పాలు హాఫ్ లీటర్, గుడ్లు 25 ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. అలాగే 1,33,000 మంది 0 నుంచి అంటే 3 నెలల నుంచి పిల్లలకి, వాళ్ళకు కూడా చిన్నపిల్లలకి బాలామృతం క్రింద 2.5 కేజీలు బాలామృతం, అలాగే 30 గుడ్లు, 5 లీటర్ల పాలు కూడా ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. అలాగే 1,20,000 మందికి పూర్తిగా అంటే 3 నుంచి 6 సంవత్సరాల లోపు మధ్య ఉన్న పిల్లలకి బియ్యం అలాగే పప్పు ఇవన్నిటితో కూడా వండిన ఫుడ్, అంటే వాళ్ళకి ఫుడ్తో పప్పు బియ్యంతో అలాగే కూరగాయలు, ఆకుకూరలు, పాలు, గుడ్లు వీటన్నిటితో కలిపి వాళ్ళకి cooked meals sir, hot cooked meals కూడా పెట్టడం జరుగుతుంది అధ్యక్ష. ఈరోజు ఎవరైనా చెప్పొచ్చు, గుడ్లలో కానీ చెక్కీల్లో కానీ ఏమైనా నాణ్యత లేకపోతే తెలియజేయవలసిందిగా నేను కోరుతున్నాను అధ్యక్ష. ఎందుకంటే అంత చక్కటి ఫుడ్ ఈరోజు ఇస్తున్నాం అధ్యక్ష. అలాగే ఫుడ్ గురించి మాట్లాడారు. తర్వాత మిగిలిన గౌరవనీయ సభ్యులు రద్దయిపోయిన పథకాల గురించి చెప్పారు అధ్యక్ష. అది నిజమే, 18 పథకాలను రద్దు చేశారు అధ్యక్ష. 18 పథకాలు రద్దు చేసినప్పుడు ముఖ్యంగా ఫస్ట్ ఏంటంటే ఐటీడీఏని 1983-84లో ఆనాడు గౌరవ నారా నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ఐటీడీఎల్ని పెట్టి గిరిజనుల కోసం ఐటీడీఎల్ను బలోపేతం చేస్తే, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి తర్వాత వచ్చిన తర్వాత ఐటీడీఏలో ఐఏఎస్ ఆఫీసర్స్ని వేసి గిరిజనుల సేవ కోసం పూర్తిగా ఐటీడీఏలు ఉంచితే మొన్న 1924లో పూర్తిగా నిర్వీర్యం అయిపోయాయి అధ్యక్ష. ఒక్క ఐటీడీఏ ఆఫీస్ కూడా ఓపెన్ అయిన పాపాను పోలేదు, ఒక గిరిజన కూడా సేవ చేసిన పాపాను పోలేదు అధ్యక్ష. ఆ విధంగా జరిగినప్పుడు ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం రద్దు చేశారు అధ్యక్ష. అంబేద్కర్ ఓవర్సీస్ విద్య పథకం రద్దు అయిపోయింది అధ్యక్ష. అలాగే నైపుణ్య శిక్షణా తరగతులు రద్దయిపోయాయి అధ్యక్ష. గిరిపుత్రికా కళ్యాణ పథకం అది పూర్తిగా రద్దు చేశారు అధ్యక్ష. అలాగే ట్రైకార్ లోన్లు ఇవ్వటం మానేశారు అధ్యక్ష. అలాగే స్పెషల్ డిఎస్సి కూడా లేదు అధ్యక్ష. అలాగే ఫుడ్ బాస్కెట్లు రద్దు చేశారు. అలాగే గిరిజనులకు ప్రత్యేకమైన యాక్ట్ అటవీ హక్కుల చట్టం ఉంది, ఆ చట్టాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తూ అక్రమ మైనింగ్కి పూర్తిగా ఆజ్యం పోశారు అధ్యక్ష, పూర్తిగా. అలాగే ఏజెన్సీలో ఉన్నటువంటి ఎవరైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళకి గిరిజనులతోనే ఇంత పూర్వం మనం భర్తీ చేసే జీవో నెంబర్ 3ని దాన్ని కూడా నిర్వీర్యం చేసి దాన్ని కనీసం సుప్రీంకోర్టులో కనీసం లాయర్ని పెట్టిన పాపాన్ని కూడా పోలేదు అధ్యక్ష, వదిలేశారు అధ్యక్ష. అలాగే పోడు భూములకి పట్టాలు ఇవ్వకుండా పూర్తిగా నిర్వీర్యం చేశారు అధ్యక్ష. అలాగే గ్రావిటీ స్కీమ్స్ ద్వారా హిల్టాప్ ఏరియాల్లో మంచినీటి సదుపాయం గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తే గత 5 సంవత్సరాల్లో కనీసం ఆ పథకం అసలు మనకు చూడడానికి కూడా కనిపించలేదు అధ్యక్ష, ఎక్కడ కనిపించలేదు. గ్రావిటీ స్కీమ్నే రద్దు చేశారు అధ్యక్ష. అలాగే పట్టణాల్లో నివసించే గిరిజనుల కోసం ఉచితంగా విద్యుత్ అందించే జగ్జీవన్ జ్యోతి పథకం కూడా రద్దు చేశారు అధ్యక్ష. అలాగే గిరిజనులకు పారిశ్రామికవేత్తలుగా రాయితీల్ని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అందిస్తే ఆ పథకాన్ని కూడా రద్దు చేశారు అధ్యక్ష. అలాగే సెల్ ఫోన్ నెట్వర్క్ల కోసం గిరినెట్ పథకం అనే ఒక పథకాన్ని తీసుకొస్తే ఆ పథకం కూడా పూర్తిగా కనుమరుగైపోయింది అధ్యక్ష. గిరిగోరు ముద్దలు ఇంతకు పూర్వం చెప్పినట్టుగానే గిరిజనుల కోసం గిరిగోరు ముద్దలు పౌష్టికాహారం ప్రత్యేకంగా అందించేవాళ్ళు, అది కూడా పూర్తిగా తీసేశారు అధ్యక్ష. అలాగే కాఫీ తోటల్ని ఎంతగా డెవలప్ చేశారో తమందరికీ తెలుసు అధ్యక్ష. ఈరోజు కాఫీ అనగానే ఆ కాఫీని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ కాఫీని తీసుకుంటున్నారని, గౌరవ ప్రధానమంత్రి గారు కాఫీని తాగుతున్నారని మనం చూస్తే బ్రాండ్ అంబాసిడర్లుగా ఈరోజు ముఖ్యమంత్రి గారు కనిపిస్తున్నారు అధ్యక్ష. అలాంటి కాఫీని పూర్తిగా నిర్వీర్యం చేసి గంజాయి పండించడానికి ఆ భూములన్నింటినీ ఉపయోగించిన దౌర్భాగ్య పరిస్థితి మనకు గత కాలం వచ్చింది అధ్యక్ష. అలాగే ఏకలవ్య మోడల్ స్కూల్స్ ఇందాక కొంతమంది చెప్పారు, ఏకలవ్య స్కూల్స్ని కూడా పూర్తిగా వదిలేశారు అధ్యక్ష. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఏకలవ్య స్కూల్స్కి మళ్ళీ ఈరోజు అవి కట్టడానికి మొదలుపెట్టడం జరిగింది అధ్యక్ష. ఏకలవ్య స్కూల్స్లో నేషనల్ నుంచి టీచర్స్ వచ్చి పూర్తిగా వాళ్ళకి అక్కడే ఉండి చెప్పే పరిస్థితి కూడా ఈరోజు ఉంది అధ్యక్ష. అలాగే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అని చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేస్తే ఆ స్కూల్స్ కూడా ఈరోజు కనిపించకుండా చేస్తారు అధ్యక్ష. అలాగే మనకి గత కాలంలో 4500 బడ్జెట్ ఉంది అధ్యక్ష, అదే హైయెస్ట్ అధ్యక్ష గిరిజనుల కోసం. దానిలో కూడా ఎక్కడికక్కడ మళ్లింపులు ఎక్కడికక్కడ తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 7,500 కోట్లు గిరిజనుల కోసం ఈరోజు బడ్జెట్ కేటాయించారు అధ్యక్ష. కాబట్టి అవన్నీ కూడా ఈరోజు అన్ని కార్యక్రమాలు గత కాలంలో చంద్రబాబు నాయుడు గారు మూడవసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఏ పథకాలైతే పెట్టారో ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆ పథకాలన్నీ మళ్ళీ కంటిన్యూ అవుతాయని తమ ద్వారా అందరికీ తెలియజేసుకుంటూ, చాలామంది ఇంకా చాలా క్వశ్చన్స్ అడిగారు అధ్యక్ష. డోలీలు మోతలు లేకుండా 2000 గ్రామాలకి 2500 కోట్లతో రోడ్లు వేస్తున్నాం అధ్యక్ష. గత కాలంలో డోలీలు మోతలు ఎందుకు ఉండేవి అంటే పూర్తిగా ఫీడర్ అంబులెన్స్లు తీస్తారు అధ్యక్ష. మళ్ళీ ఇప్పుడు ఫీడర్ అంబులెన్స్లు కూడా మళ్ళీ తీసుకొస్తున్నాం అధ్యక్ష. ఎక్కడైతే రోడ్లు వెళ్తున్నాయి అక్కడ అంబులెన్స్లు ఉంటున్నాయి, ఫీడర్ అంబులెన్స్లు ఉంటున్నాయి. అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు అడిగిన ప్రశ్నకి గిరిజన గర్భిణీలకు గిరిజన గర్భిణీ వసతి గృహాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం అధ్యక్ష. గత కాలంలో వాటి నిర్వీర్యం అయిపోయాయి, ఇప్పుడు మళ్ళీ అవి పెడుతున్నాం. 2 నెలల ముందు గిరిజన గర్భిణి కొండ దిగి వచ్చి వసతి గృహంలో ఉండి పౌష్టికాహారం తిని డెలివరీ అయిన తర్వాత తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్తో తీసుకెళ్లి మళ్ళీ హిల్ టాప్లో వదిలేవాళ్ళం అధ్యక్ష గత కాలంలో. ఇప్పుడు మళ్ళీ ఆ పథకం ఉంది అధ్యక్ష. అలాగే అంత వేరం అంత తొందరగా రాలేని వాళ్ళు 7 రోజుల ముందు కూడా వచ్చి బర్త్ వెయిటింగ్ హాల్లో ఉండి ఎవరైనా ఒక అసిస్టెంట్స్ని కూడా తెచ్చుకోవచ్చు అధ్యక్ష. తెచ్చుకున్న తర్వాత వాళ్ళిద్దరికీ కూడా పౌష్టికాహారం ఇచ్చి అన్ని విధాలుగా మళ్ళీ వాళ్ళని అక్కడ డ్రాప్ చేసే పరిస్థితి కూడా ఉందని తమ ద్వారా తెలుసుకుంటూ, ఇవన్నీ కూడా ఇప్పుడు అడిగిన ప్రశ్నలన్నిటి కూడా సమాధానం ప్రతి గౌరవ సభ్యులకు కూడా వాళ్ళకి మేము పంపిస్తారని తమ ద్వారా తెలియజేసుకుంటూ thank you very much అధ్యక్ష. నమస్తే
ఇప్పుడు మేడం, ఒక సభ్యులు చెప్పిన దాంట్లో ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటంటే, మీరు రోడ్ శాంక్షన్ ఇస్తుంది ప్రభుత్వం, అక్కడ ఫారెస్ట్ క్లియరెన్స్లో కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి.
సార్.
అంటే కంబైన్డ్ మీటింగ్ పెట్టి సాల్వ్ చేస్తే చాలామందికి ఉపయోగపడుతుంది.
సార్ యాక్చువల్గా ఫారెస్ట్, అలాగే సార్ తప్పకుండా.
చూడండి, కంబైన్డ్ మీటింగ్ పెట్టండి. Okay,
forest department వాళ్ళతో మీటింగ్ పెట్టి రోడ్ శాంక్షన్ చేసినప్పుడే వాళ్ళు మేము కూర్చొని రోడ్డు పెడుతున్నాం అధ్యక్ష. పెట్టిన తర్వాత అబ్జెక్షన్ లేదు అంటేనే అప్పుడు దాన్ని శాంక్షన్ పంపిస్తున్నాం అధ్యక్ష.
next question 156 sir.
Thank you.
అధ్యక్ష, మొదటి ప్రశ్న సమాధానం 1998 డిఎస్సిలో నోటిఫై చేసిన 22,542 పోస్టులు గాను 1999లో 18,008 మంది అభ్యర్థులు నియమించడం జరిగింది. ఆ తర్వాత ఎంటీఎఫ్ కింద 3,139 మంది అభ్యర్థులు నియమించడం జరిగింది. రెండో ప్రశ్న సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు. మూడో ప్రశ్న సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు.
రాజుగారు.